ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January 2024లో ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ముందర వీళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ గురించి మనం చూద్దామండి. ఫైనాన్షియల్గా కొంచెం ఖర్చులు అవి ఉన్నట్టు కనపడుతున్నా కూడా పెద్దగా వీళ్ళు డిస్టర్బ్ అవుతున్న అంశాలంటూ ఏమీ మనకి కనిపించటం లేదు. వీరు కనుక ఏదైనా ప్రాపర్టీ లాంటిది తీసుకోవాలి అని అంటే కూడా ఈ మాసం వీరికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొంచెం రుణాలు లాంటివి తీసుకునే అవకాశాలు వీరికి కొద్దిగా కనపడుతున్నాయి. అలాగే వీరికి తండ్రి గారి నుంచి సహాయం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. తండ్రి గారితోటి కొంచెం సంబంధ బాంధవ్యాల విషయంలో కూడా కొంచెం మెరుగయ్యేందుకు అవకాశాలు అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. సరే, సంతానానికి సంబంధించి అయితే చాలా బాగుందండి. చాలా మంచి అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా కూడా చక్కటి అనుకూలత అనేది మీ విషయంలో కనపడుతుంది. కాబట్టి ఇక్కడ పెద్దగా భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. అయితే ఇక్కడ మెయిన్గా మనం చెప్పుకోవాల్సిన విషయంలో భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల గురించి కొంచెం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక్కడ బేసిక్గా చూడండి, ఇక్కడ ఉన్న కాంబినేషన్స్ ప్రకారంగా మనం తీసుకుంటే భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చేందుకు అవకాశాలు అనేవి మాత్రం కనపడుతున్నాయి. ఇక్కడ కారణాలు అనేక ఉండొచ్చండి. ఇది ఒకటే రీజన్ అని కూడా నేను చెప్పను. ఇది ఒక పర్టికులర్ రీజన్ వల్లే వీళ్ళు పోట్లాడుకున్నారు, ఈ రీజన్ వల్లే వీళ్ళు దూరంగా ఉంటారు. భార్యాభర్తల మధ్యన అనేకమైన రీజన్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏదో ఒక పర్టికులర్ ప్రగాఢమైన ఒక ఇంపార్టెంట్ రీజన్ అనేది మాత్రం ఇక్కడ ఉంటూ ఉంటుంది. అలాగే ఇక్కడ కొంచెం దైవ సంబంధమైన కార్యక్రమాలలో కూడా మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అది కూడా ఒక రీజన్ అవ్వచ్చు. భార్య కానీ భర్త కానీ ఎక్కువగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో ఉండటం, లేకపోతే ఏమైనా సరే పూజలు పరిహారాలు చేసుకోవటం, లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళటం, ఇలాంటివి కూడా మనం ఇక్కడ కొంతవరకు పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టెన్స్ వస్తుంది, కొంచెం గ్యాప్ వస్తుంది. అది పూజలు పరిహారాల వల్ల అవ్వచ్చు, లేకపోతే వేరే కారణాలు కూడా అవ్వచ్చు. బట్ ఏంటంటే డిస్టెన్స్ అనేది పెరగకుండా ఉండేందుకు ప్రయత్నం అనేది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ మెయిన్గా ధనురాశి వారు కొన్ని రాసుల వారికి ఇక్కడ ఇన్వాల్వ్మెంట్, ఫ్రెండ్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది విపరీతంగా కనపడుతోంది. అలాగే ఏవైతే మన ధర్మ విరుద్ధమైన పనులు ఉంటాయో ఆ ధర్మ విరుద్ధమైన పనుల వైపు ఆసక్తి చూపించేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే అది కొంచెం భార్యాభర్తల మధ్యన డిస్టెన్స్ని పెంచడం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి. బట్ ఎవరైతే హెల్ప్ కావాలని కోరుకుంటూ ఉంటారో వారికి స్త్రీల వలన చాలా చక్కటి సహాయ సహకారాలు కూడా లభిస్తూ ఉంటాయి. బట్ ఇక్కడ మెయిన్గా ఏంటంటే మీరు కనుక అదర్ దాన్ మ్యారేజ్ రిలేషన్షిప్స్లో ఉంటే కనుక వారి వలన మీరు ఆ స్త్రీల వలన కానీ ఆ పురుషుల వలన కానీ మీరు ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనపడతాయి. అందుకనే ఇందాక నేను ఏం చెప్పానంటే ధర్మ విరుద్ధమైన విషయాలలోకి మీరు తలదూర్చకూడదు, అటువైపు వెళ్ళకండి. ఇది మీ భార్య కానీ భర్త కానీ కూడా చేసేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది డౌట్ క్రియేట్ చేయడం కాదు, మీరు కనుక అలాంటివి చేస్తుంటే మీరు వాటి నుంచి బయటికి రండి. అలాగే మంచి భార్య కానీ భర్త కానీ కూడా ఉండొచ్చు. కాబట్టి డౌట్స్ లాంటివి పెంచుకోకండి. ఇది ఊరికేనే మనం ట్రాన్సిట్ మాట్లాడుతున్నాం, మనం గోచారం మాత్రమే మాట్లాడుతున్నాం. కాబట్టి గోచార విషయాలని మీ యొక్క జాతకంతో అన్వయం చేసుకొని ఇంకే ఉంది, ఇదేదో జరిగిపోతుంది అదేదో జరిగిపోతుందని సుఖంగా ఉన్న కాపురాలని పాడు చేసుకోవద్దు. ఇది కూడా మీరు మనసులో పెట్టుకోవాలి. సరే, తర్వాత ఆర్థికంగా బాగుందని చెప్పుకున్నాము. అలా ఉద్యోగ వ్యాపార పరంగా చాలా చక్కగా ఉండబోతోందండి. చాలా చక్కటి అనుకూలత రాబోతోంది. ఇందాకే చెప్పినట్టు సంతానానికి విశేషంగా కలిసి వస్తుంది. సరే, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి చాలా బాగుంది. అలాగే ఉద్యోగస్తులకి చాలా బాగుంది. వ్యాపారస్తులకి కూడా ఆర్థికంగా చాలా అనుకూలత ఉండబోతోంది. దీంతో పాటు పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి వ్యాపార పరంగాను అలాగే ఆర్థికంగాను కూడా అనుకూలత రాబోతోంది. కుటుంబ సౌఖ్యం కొంచెం తక్కువగా ఉంది. కుటుంబ విషయాలలో మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వటం వలన కూడా గొడవలు వచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు నేను ఇందాకే చెప్పినట్టుగా ఏదో ఒక కారణం అనేది ఉంటుంది, ఏదో ఒక మెయిన్ రీజన్ అనేది ఉంటుంది మీ ఇద్దరు గొడవ పడుతూ ఉండడానికి. కాబట్టి కొంచెం ఈ గొడవలు తగ్గించుకునే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయాలి. ఎక్కడో అక్కడ కొంచెం సెటిల్మెంట్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. బట్ మూడో వ్యక్తి ఇంటర్ఫేరెన్స్ అనేది కూడా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. సరే, ఇక్కడ మెయిన్గా ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే కొంచెం హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఆపరేషన్స్ లాంటివి అవ్వటము, లేకపోతే ఏదైనా సరే కొంచెం ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకోవటము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మీకు మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది ఒక్కటే లేదు అని అంటే అదొక్కటే సాటిస్ఫాక్షన్ ఇవ్వదు కదా. లైఫ్లో మనం అన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి లైఫ్లో అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు, లైఫ్లో అన్నీ రావాలి అని కోరుకుంటున్నప్పుడు, లేదా కావాలి అని కోరుకుంటున్నప్పుడు, ఏదైనా సరే ఒక డిస్సాటిస్ఫాక్షన్ కలిగినప్పుడు దాని మీదే మన ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఏదైతే డిస్టర్బెన్స్ కాజ్ చేస్తుందో మీ భార్యాభర్తల మధ్యన దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. దాని గురించి మాట్లాడే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఇది మీకు ఎప్పటికీ తెమలదు, ఎప్పటికీ ప్రాబ్లంగానే ఉంటుంది. అట్లీస్ట్ కూర్చొని మీరు సాల్వ్ చేసుకోగలిగితే కనుక మీకు ఒక సొల్యూషన్ అన్నా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ కొంచెం క్లారిటీ అన్నా మీకు వస్తుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సరే, ఇంకా రైతులకి గురించి మనం చూద్దామండి. రైతులకైతే చాలా వరకు అనుకూలంగా ఉంది, మంచి బెనిఫిట్స్ అవి రాబోతున్నాయి. ఆర్థికంగా కూడా వీరికి చాలా బాగుండబోతోంది. అలాగే మంచిగా హ్యాపీగా ఉండే సిట్యుయేషన్స్ వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. సరే, తర్వాత ఇక్కడ మనం సీనియర్ సిటిజన్స్ గురించి చూద్దాం. సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నట్టు ఉందనే మనం చెప్పుకోవాలి. అలాగే వీరికి ఆర్థికంగా బాగుంది. వీరి సంతానం వృద్ధిలోకి వచ్చే అవకాశం కనపడుతోంది. సంతానానికి సంబంధించి మీరు ఏవైనా సరే పనులు చేయాలనుకుంటే ఆ పనులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు మీకు ఇక్కడ మెయిన్గా ఆరోగ్యం కుదుట పట్టము, సంతానంతో సమయం గడపటము, ప్రయాణాలు లాంటివి చేయటము, అలాగే ప్రతి విషయంలోనూ కూడా చాలా పాజిటివ్గా ఉండటం అనేది మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి మెయిన్గా మిడిల్ ఏజ్ గ్రూప్ ఎవరైతే ఉంటారో వారు కొంచెం సఫర్ అవటం కనపడుతుంది. మానసికంగా సఫరింగ్ అంటాను, శారీరకంగా సఫరింగ్ కాకపోయినా కూడా మానసికమైన సఫరింగ్ అనేది మాత్రం కొంచెం వీరికి ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే ఇందాక నేను చెప్పినవే ప్రధాన విషయాలుగా కనపడుతున్నాయి. ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ ఉండటము, అలాగే దాని గురించి క్లారిటీ లేకపోవడము, అనవసరపు ఆలోచనలు ఎక్కువగా ఉండడము, దీని వలన కూడా మీరు కొంత భయాందోళనకి గురవ్వడము, అలాగే ఏవి కూడా డిస్టర్బెన్సెస్ ఒక్కొక్కసారి లేకపోయినా కూడా డిస్టర్బెన్స్ ఉందేమో అని చెప్పి మీకు మీరుగా కూడా ఊహించుకునేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, బేసిక్గా ప్రాబ్లం అయితే కనబడుతోంది. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కొంచెం ప్రొలాంగ్ అయ్యేందుకు అవకాశాలు, లేకపోతే డిస్మిస్ అయ్యేందుకు అవకాశాలు, లేదా వాస్తవం చెప్పాలనంటే ఇవేదో ఒకటి సొల్యూషన్ వైపుగా మీరు వెళ్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు గనక కోర్టు విషయాలు outside the court settle చేసుకోవాలంటే కూడా చాలా మంచి టైం నడుస్తోంది. అది మీ జాతకంలో కూడా కనిపించాలి. దీంతో పాటు మీరు కనుక కోర్టు విషయాలు ఏమైనా మాకు సాల్వ్ అవుతాయా అంటే సాల్వ్ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ చాలా వరకు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది. వీరు బేసిక్గా ఏంటంటే కొంచెము నెగటివ్ మైండ్ సెట్లో ఉన్నారు. అలాగే వీరికి చాలా వరకు కూడా అనేక రకాల డౌట్స్, డిస్టర్బెన్సెస్ ఇలాంటివన్నీ ఉన్నాయి. దీంతో పాటు బేసిక్గా బయట వ్యక్తుల ఇంపార్టెన్స్, బయట వ్యక్తుల ఇన్వాల్వ్మెంటు ఎక్కువగా ఉంటుంది. మీకు తెలియకుండానే మీ వెనకాల గోతులు తవ్వేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. అలాగే మీకు తెలియకుండానే మీ ఉద్యోగ వ్యాపారాలలో కానీ మీ రిలేషన్షిప్లో కానీ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం ప్రాబ్లమ్ అయితే క్రియేట్ చేస్తున్నాయి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ పోవాలనంటే సుదర్శన హోమం ఒకటి చాలా బాగా మంచి రిలీఫ్ ఇస్తుంది. ఆరోగ్యానికి సంబంధించి, రిలేషన్షిప్కి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, శత్రువులకి సంబంధించి, నరదృష్టికి సంబంధించి, అలాగే ఎటువంటి కీడు ఆపద ఉన్నా కూడా సుదర్శన హోమం చేయించుకోవడం వలన చాలా వరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.